హలో అండి, గృహ ప్రవేశంలో ఇంకా ఆడపడుచులందరికీ ఓడి బియ్యం పోసే కార్యక్రమం అండి. ఇక ఇంకా అన్నయ్య గారు అయితే వచ్చారు. ఇంకా మా చిన్న ఆడపడుచు గారు మీకు ఇదివరకు వీడియోలోనే వీళ్ళందరూ పరిచయం అనండి. ఇంకా రాగానే హోమం దగ్గర బొట్టు అయితే పెట్టింది. ఇంకా అత్తమ్మ దగ్గరికి వెళ్ళైతే మాట్లాడి ఇంకా భోజనం చేసేసిన తర్వాత అయితే ఇంకా ఓడి బియ్యం పోయడానికని అందరినీ ఆడపడుచులను, అల్లులను, ఇంటల్లులను అయితే కూర్చోబెట్టారండి. ఇంకా పుట్టింటి ఓడిబియ్యం కార్యక్రమం అన్నమాట. మా నడిపి మామయ్యకి ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కొడుకులు, వాళ్ళిద్దరు మా చిన్న మామయ్య వాళ్ళ కూతురు, ముగ్గురు ఆడపడుచులు, ఇంకా మా మామయ్య వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు. కాకపోతే ఒక్క పెద్ద వాళ్ళకే ఓడి బియ్యం పోస్తున్నారు. నలుగురికి మొత్తం నలుగురు ఆడపడుచులకైతే ఓడి బియ్యం పోసే కార్యక్రమం అండి ఈ వీడియోలో అయితే. ఇంకా అత్తమ్మకి అత్తమ్మకి హెల్త్ అయితే బాగా లేదు కాబట్టి ఇంకా అన్నీ దగ్గరుండి మేమే నడిపిస్తున్నామండి. ఇంకా అత్తమ్మను అలా కూర్చోబెట్టి ఇంకా అందరము ఒకరి తర్వాత ఒకరమైతే ఇలా బొట్లు పెట్టి ఓడిబియ్యం అయితే మా అత్తింటి వైపు ఆడపడుచులకి పుట్టింటి ఓడిబియ్యం కార్యక్రమం అన్నమాట అండి. ఇంకా ఆడపడుచుల్ని మించిన అన్నయ్యలండి, తోడల్లుళ్ళందరూ చాలా బాగా కలిసి ఉంటారు, చాలా ప్రేమగా ఉంటారండి. ఇంకా మా ఆడపడుచులైతే ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నారో ప్రేమగా ఉంటారు. ఇంకా అందరం చక్కగా కలిసి ఉంటామండి. ఇంకా నేనైతే ఓడి బియ్యం పోసేస్తున్నాను. ఇంకా నాకైతే ఈ సంవత్సరంలో ఓడి బియ్యం పోసే అదృష్టం అయితే ఇంకా ఎంత ఉందో మీరే చూసేయండి. ఇంకా మొన్నటికి మొన్న నెల క్రితమేనండి అక్కయ్య వాళ్ళ ఇంట్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి, ఇంకా మా అక్కయ్య వాళ్ళ వియ్యంపురాలికి, ఇంకా మా పెద్ద వియ్యంపురాలి గారికి అయితే పోసాను కదండి, వీడియోస్ పెట్టాను. ఇంకా అక్కయ్య వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం అని చూడని వారు ఎవరైనా ఉంటే అవి కూడా చూసేయండి. అప్పుడే నెల తిరిగిపోయిందండి ఇంకా అక్కయ్య వాళ్ళ గృహప్రవేశం అయ్యి. ఇంకా మా తమ్ముడు కూడా అదే రోజు ఒక హోలీ పౌర్ణమి రోజే సింగపూర్లో ఇల్లు కొనుక్కున్నాడండి. రోజులు చూస్తుండగానే ఇలా చక్కగా గడిచిపోతున్నాయి. నెల తిరిగే లోపే మళ్ళీ మా నడిపి మామయ్య వల్ల గృహప్రవేశంలో మళ్ళీ మా ఆడపడుచులందరికీ ఓడి బియ్యం పోసే అదృష్టం అయితే నాకు దక్కినందుకైతే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా అన్నయ్యలు అయితే చాలా బాగా కలిసి ఉంటారండి. ఇంకా అందరితో చాలా చక్కగా ఉంటారు. ఇంకా మా ఆడపడుచులు ఏ జన్మలో చేసుకున్న అదృష్టమోనండి అంత మంచి అన్నయ్యలు దొరకడం అంటే. ఇంకా ఎక్కువగా పొగిడితే వాళ్ళకైతే దిష్టి తగిలేలా ఉందండి. ఇంకా చాలు అండి. ఇంకా మా ఇంటి అల్లుళ్ళకి, ఆడపడుచులకి అందరికైతే ఓడి బియ్యం కార్యక్రమం అయితే ఇలా సాగుతుందండి. తెలంగాణ వైపు ఇలా ఉంటుంది ఓడి బియ్యం అయితే. ఇంకా గృహప్రవేశం అయిన తర్వాత భోజనాలు అన్నీ అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా సాయంత్రం పూట అన్నమాట అండి. ఇదైతే ఆడపడుచులకి అందరికీ ఒకేసారి కూర్చోబెట్టి అయితే వరుసగా ఇలా ఓడి బియ్యం పోసేసి ఇంకా ఎవరింటికి వాళ్ళను సాగనంపడం అన్నమాట. ఇంకా పూజా మందిరంలో ఇలా ఓడి బియ్యం పోయగానే ఆడపడుచు ఐదు పిరికిళ్ళ బియ్యం అయితే పుట్టింటి వారికి ఇవ్వాలండి. ఇంకా వా అవే పుట్టింటి వారికి బరకత్ అన్నమాట అండి. ఇంకా ఈ ఆడపడుచు ఇచ్చే ఐదు పిరికిళ్ళ బియ్యమే పుట్టింటి వారికి ఆశీర్వాదం అన్నమాట. అలా తీసుకుంటారండి ఓడి బియ్యం పోసిన ప్రతిసారి. అలా ఓడి పట్టి ఇంకా ఐదు పిరికిళ్ళ బియ్యం అయితే తీసుకుంటారు. ఇంకా పిరికిళ్ళ బియ్యం తీసేటప్పుడు కూడా విదిలించకుండా నిండుగా పట్టి పొయ్యాలి అని అయితే చెప్తారు. ఇంకా ఓడి బియ్యం పోసిన తర్వాత ఇంకా మా మామయ్య, నడిపి మామయ్య, ఇంకా మా మరిది గారు ఇద్దరు కూడా అందరికీ కాళ్ళు అయితే మొక్కుతున్నారు. ఇలా ఉంటుందండి. ఇంకా ఓడి బియ్యం పోసుకున్న తర్వాత పూజా మందిరంలోకి వెళ్ళి దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇంక ఇంటి పెద్దలందరి ఆశీర్వాదం ఓడి బియ్యం పోసుకున్న వాళ్ళు కూడా తీసుకోవాలండి. మరి thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెడుతూనే ఉంటాను, ఇంకా అవి కూడా చూసేయండి. ఇంకా మా మరిది గారు అయితే, పెద్ద మరిది గారు అయితే దుబాయ్లో ఉంటారండి. ఇంకా చిన్న మరిది మాత్రమే ఇక్కడ ఉంటాడు. ఇంకా ఈ అబ్బాయి కూడా అక్క బావలే అందరి అయితే కాళ్ళు మొక్కి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాడు. ఇంకా మా పెద్ద మరిదికి అయితే త్వరలోనే పెళ్లి చేయాలండి, పప్పన్నం తినిపించాలి అందరికీ కూడా. ఇంకా అబ్బాయి పెళ్ళి త్వరగా కావాలని అందరం అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ఇంటికి ఒక కోడలు వస్తే ఇంకా అన్ని బాధ్యతలు తనే చూసుకుంటుంది అని అనుకుంటున్నాము. ఇంకా మేమైతే అందరం కలిసి తలా పని చేసి గృహప్రవేశం కార్యక్రమం అయితే విజయవంతంగా సక్సెస్ఫుల్ చేశామని అనుకుంటున్నామండి. ఇంకా ఉడత సాయం ఉడతది, చీమ సాయం చీమది అన్నట్టుగా అందరం అయితే హెల్ప్ చేసి గృహప్రవేశం అయితే చాలా ఘనంగా చేసుకున్నాము. ఇంకా భోజనానికి వచ్చిన వాళ్ళు కూడా ఇంకా అందరూ అయితే వచ్చి చక్కగా ఇలా పలకరించి అయితే వెళ్తున్నారు. ఇంకా మా మామయ్య వాళ్ళ పెద్ద చెల్లెలు బావగారు, ఇంకా వీళ్ళ ఇంట్లో గృహప్రవేశం కూడా పెట్టాను కదండి. ఇంకా చూడని వారు ఎవరైనా ఉంటే అది కూడా చూసేయండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పెద్ద వదిన, అక్కయ్య, ఇలా అందరూ పెద్దవాళ్ళందరూ అయితే ఓడి బియ్యం పోసారు. ఇంకా మా అత్తమ్మ కూడా పోసింది. తర్వాత నేను, ఇంకా నా తర్వాత మా తోటి కోడలు, ఇలా ఐదుగురము ఓడి బియ్యం అయితే పోసాము ఆడపడుచులకి. ఇంకా గృహ ప్రవేశం వీడియోలన్నీ అయితే చాలా బాగున్నాయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మిస్ చేసుకో చేయకుండా చూసేయండి. ఇంకా మా పల్లెటూర్లలో ఇలా ఉంటాయండి సాంప్రదాయాలు పద్ధతులు అయితే. ఇంకా ఎవరైనా తెలియని వారు ఉంటే తెలుసుకుంటారు అయితే పెడుతున్నాను, ఇంకా చూసేయండి.
చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే, చాలా బాగా అనిపించింది. చెప్పిన వాళ్ళైతే అందరూ వచ్చారండి, ఒక్కరూ కూడా మిస్ కాకుండా ఎవరెవరికైతే బొట్టు పిలిచి పెట్టి పిలిచామో అందరూ అయితే వచ్చి అటెండ్ అయితే వెళ్ళారండి. ఇంకా వంటలు కూడా చాలా బాగా కుదిరాయండి. వంటల్లోకి కూడా చాలా రకాల ఐటమ్స్ అయితే చేశారు. ఇంకా వంటలన్నీ చాలా టేస్ట్ఫుల్గా ఉన్నాయి అని వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పారు. ఇలా ఓడిబియ్యం పోయక ముందు ఒకసారి, పోసిన తర్వాత ఒకసారి, బట్టలు పెట్టిన ఓడిబియ్యం పోసిన ఫస్ట్ ఒకసారి, చివరిగా ఒకసారి అయితే ఇలా బొట్టు పెట్టాలి అని అయితే చెప్తారు. ఇంకా మా అత్తమ్మకైతే హెల్త్ బాగా లేదు కాబట్టి ఇంకా వాళ్ళ పెద్ద వదినే తీసుకుంటుందండి ఓడిబియ్యం కూడా. మా అత్తమ్మ తీసుకోవాలి లెక్కకైతే. ఇంకా అత్తమ్మకైతే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, అయినా సంతోషమే అండి. ఇంకా ఇంకా పూజా మందిరం వద్దకైతే వెళ్ళి దేవుడి ఆశీస్సులు అయితే తీసుకొని అయితే వస్తున్నారు. అమ్మ నడిపత్తమ్మ అయితే మీకు తెలిసే కదండి, ఇదివరకు వీడియోలో నడిపత్తమ్మ నడిపి మావయ్య వీళ్ళ ఇంట్లోనేనండి గృహప్రవేశం అయితే. ఇంకా ఆడపడుచులు అందరైతే వెళ్తున్నారండి ఓడి బియ్యం తీసుకొని ఇంకా గడప దాటి ఇంకా మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టుకొని అయితే రావడానికి ఇంకా వాళ్ళనైతే సాగనంపి అయితే వచ్చాము. ఇంకా ఆడపడుచులు తెచ్చిన కట్న కానుకలు, చుట్టాలు, బంధువులు అన్నీ అయితే ఇలా మెమరబుల్ పిక్స్ లాగా అయితే తీసుకున్నారు. ఇంకా మా చిన్న ఆడపడుచు అయితే బట్టలు పెట్టేటప్పుడైతే ఇంకా ఇలా స్వీటబుల్ మెమరీస్ అయితే పిక్ చేసుకున్నామండి. ఇదే అండి గృహప్రవేశం. ఇంకా వీడియోస్ అయితే ఈ రోజుతో అయిపోయాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఇంకా చాలా బాగుంటాయండి. ఇంకా సారీ ఫంక్షన్ అండి. ఇంకా ఇప్పుడైతే మేము అటే వెళ్తున్నామండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పుట్టిన ఊర్లో అత్తమ్మ పుట్టింటి వైపు బంధువులది ఇంకా సారీ ఫంక్షన్ ఉంటే అయితే వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ అవే ఉంటాయండి, మిస్ కాకుండా చూసేయండి మరి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పుట్టిల్లు అయితే తుంగూరు కదండి, ఇంకా ధర్మపురి అండి. ఈ ఊరైతే ధర్మపురి దాటుకొని తుంగూరుకి వెళ్తున్నాము ఇప్పుడైతే. ఇంకా ఇదైతే ధర్మపురి పుణ్యక్షేత్రం బస్ స్టాండ్ లోపలికి అయితే ఎంట్రన్స్ అండి ఇది. ఇంతకుముందు చూపించిన కమాను టెంపుల్ లైన్ అన్నమాట. ఇలా ఇవన్నీ దాటుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా ఈ స్టాచ్యూస్ దగ్గర ఇంకా ఇంకా వచ్చేటప్పుడు అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఇంకా నైట్ వచ్చేటప్పుడు బంధువులందరూ అయితే మమ్మల్ని ఇలా హ్యాపీగా సాగనంపారండి. ఇంకా టాటా బై బై చెప్పేసి అయితే మేము అక్కడి నుంచి అయితే సెలవు తీసుకొని వచ్చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ అయితే మిస్ కాకుండా చూసేయండి. సారీ ఫంక్షన్లో వీడియోస్ అయితే ఉంటాయండి. ఇంకా మా పుట్టింటి అత్తమ్మ వాళ్ళ పుట్టింటి వైపు బంధువులు, అన్న తమ్ముళ్ళు, వదినలు అందరూ కలిసి అయితే మాకు సెండ్ ఆఫ్ ఇచ్చారండి. ఇంకా మేమైతే మళ్ళీ తిరిగి వచ్చేసాము. ఇంకా నైట్ పూట్లో చూడండి, ఇంకా ఇవైతే ఎంత బాగున్నాయో ఆ స్టాచ్యూస్ దగ్గర అలంకరణ అయితే సన్ఫ్లవర్ ఇంకా పూలు చూడండి ఎంత చాలా బాగా కనబడుతున్నాయి కదండి. మరి thank you friends, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, మిస్ కాకుండా చూసేయండి. ఇంకా ఇదైతే ధర్మపురి అండి. ఇంకా ధర్మపురి పట్టణమే పునర్జన్మ దర్శనము అని అంటారండి. టెంపుల్ లోపలికి వెళ్ళే కమానండి ఇదైతే. ఉంటానండి.